దొండకాయ గుడ్డు ఫ్రై. 1/2 కేజీ దొండకాయలు అయితే తీసుకున్నానండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు వేసి బాగా వేయిస్తున్నాను. బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేస్తున్నానండి. మా వీడియోకి ఒక లైక్ చేయండి. దొండకాయ బాగా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, రుచికి సరిపడా వేస్తున్నాను. తగినంత కారం వేసి బాగా కలుపుతున్నానండి. మా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దొండకాయకి కారం ఉప్పు బాగా పట్టేసిందండి. 2 గుడ్లు అయితే వేస్తున్నానండి. స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళు కారం ఎక్కువ వేసుకున్నా పర్లేదండి. బాగా కలుపుకోవాలండి. దొండకాయ గుడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కూర టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.